తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. లేవీయకాండము పదకొండవ అధ్యాయాన్ని మనం పరిశీలన చేద్దాం. మరి ఈ లేవీయకాండము పదకొండవ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చిన చట్టాలను వివరిస్తూ ఉంది. ఇందులో శుభ్రమైన, తినదగిన మరియు అపరిశుభ్రమైన, తినకూడని నిషిద్ధ జంతువులు, వాటిలో భూమి మీద జంతువులు, సముద్ర జీవులు, పక్షులు, కీటకాలు, వీటి గురించిన విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఎందుకు ఈ విషయాలు తెలియజేస్తూ ఉన్నాడంటే, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి తన బిడ్డలమైన మనము కూడా పరిశుద్ధులుగా బ్రతకాలి కాబట్టి వీటిని తినకూడదని, వాటి జోలికి వెళ్ళకూడదని దేవుడైతే తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, వేటి జోలికి వెళితే మనము అపవిత్రులమవుతామో, వేటి జోలికి వెళ్తే మనము విశ్వాసము బలహీనపడుతుందో వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఈ పదకొండవ అధ్యాయంలో ప్రధానమైన విషయము శుద్ధమైనవి, అశుద్ధమైనవి. దేవుడు ఇశ్రాయేలులకు ఏ జంతువులు తినవచ్చో ఏమి తినకూడదో స్పష్టంగా చెప్పాడు. ఇది కేవలము ఆహార నియమాలు కాదు, దేవునికి ప్రత్యేక ప్రజలుగా వేరుగా జీవించాలనే పిలుపు. అంటే అందరూ ఏమి తింటారో పక్కన పెడితే, అందరూ ఎలా ఉంటారో పక్కన పెడితే, ఆయన నమ్ముకునేవారు ఎలా ఉండాలి అనేది ఆయన సవివరంగా ఈ అధ్యాయంలో తెలియజేశాడు.
ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు పరిశీలన చేస్తున్నప్పుడు భూమిపై నడిచే జంతువుల గురించి చెప్తూ ఉన్నాడు. శుద్ధమైనవి ఏమిటి అంటే చీలిన గోర్లు ఉండాలి, మృంగుతూ మళ్ళీ నమిలే జంతువులు కావాలి, అవి శుద్ధమైనవిగా తెలియజేస్తూ ఉన్నాడు. ఉదాహరణకి ఎద్దు, మేక, గొర్రెలు, ఇవి శుద్ధమైన జంతువులు. ఎందుకంటే ఇవి మృంగుతూ నమలగలవు. అశుద్ధమైనవి ఏమిటి అంటే ఆ రెండు లక్షణాలు లేనివి, అనగా ఒంటే పంది. అయితే ప్రియులారా, ఒకటి నుంచి ఎనిమిది వచనాలు ఆ విషయాలనైతే తెలియజేస్తూ ఉన్నాయి. తరువాత తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు చూస్తూ ఉన్నప్పుడు నీటిలో ఉండే జీవులు శుద్ధమైనవి ఏమిటి అంటే రెక్కలు మరియు పొరలు ఉండాలి. ఉదాహరణకి చేపలు. అశుద్ధమైనవి ఏమిటి అంటే రెక్కలు లేదా పొరలు లేనివి. ఉదాహరణకి ఏమిటంటే క్రిములు, సముద్రపు క్రిములు. తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు ఆ జలచరాల గురించి, వాటిలో ఏవి శుద్ధమైనవి ఏవి అశుద్ధమైనవి తెలియజేశాడు. పదమూడు నుంచి పంతొమ్మిది వచనాలు చూస్తూ ఉన్నప్పుడు కొన్ని పక్షులు అశుద్ధమైనవిగా పేర్కొనబడ్డాయి. ముఖ్యముగా మాంసాహార, చనిపోయిన వాటిని తినే పక్షులు. ఉదాహరణకి గ్రద్దలు, కాకులు. ఇవి అశుద్ధమైనవిగా తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత ఇరవై నుంచి ఇరవై మూడు దాకా చూస్తూ ఉన్నప్పుడు ఎగిరే క్రిములలో క్రిమికీటకాల గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఎగిరే క్రిమికీటకాలలో కొన్ని మాత్రమే అనుమతించబడ్డాయి. ముఖ్యముగా దూకే కాళ్ళు ఉన్నవి, ఉదాహరణకి మిడతలు. మిడతలు తప్ప మిగతావన్నీ కూడా ఆ క్రిమికీటకాలలో మనం ఏమి కూడా అన్నీ కూడా అశుద్ధమైనవే.
ఇప్పటిదాకా ఆహారాల్లో ఏది తీసుకుంటే శుద్ధమైనది, ఏది తీసుకుంటే అశుద్ధమైనది తెలియజేస్తూ ఉన్నాడు. ఇరవై నాలుగు నుంచి నలభై దాకా చూస్తూ ఉన్నప్పుడు చనిపోయిన దేహాలను తాకడము, అశుద్ధ జంతువు చనిపోయిన దేహాన్ని తాకితే మనిషి అశుద్ధుడు అవుతాడు కాబట్టి మరి చనిపోయిన వాటిని తాకకూడదని తెలియజేశాడు. అయితే దీంట్లో ఆత్మీయ పాఠాలు ఏమిటి అంటే, దేవుడు పరిశుద్ధుడు, ఆయన ప్రజలుగా మనం పరిశుద్ధులుగా ఉండాలి. వేరుగా జీవించడము దేవుని ప్రజల గుర్తింపు. బయట శుద్ధతతో పాటు లోపల హృదయ శుద్ధత కూడా చాలా అవసరమైనది. ఇవి యేసుక్రీస్తు బోధలో కూడా తర్వాత మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మానవులమైన మన అందరము కూడా వీటి మీద దృష్టి పెట్టాలి అని ఇశ్రాయేలు ప్రజలకు వాళ్ళు తెలియజేశారు. మరలా తెలియజేస్తున్నాను, భూజంతువులలో శుద్ధమైనవి ఏమిటంటే చీలిన గోర్లు, మృంగి నవిలేవి. అశుద్ధమైనవి పంది, ఒంటె. నీటి జీవులు శుద్ధమైనవి రెక్కలు పొరలు ఉండాలి. అశుద్ధమైన వాటికి పొరలు ఉండవు. పక్షులు సాధారణ పక్షులు శుద్ధమైనవే, మాంసాహార పక్షులు అశుద్ధమైనవి. అంటే చనిపోయిన శర అంటే గెదలు, కాకులు చనిపోయిన వాటిని తినేవి అశుద్ధమైనవి. క్రిములు మిడత రకము శుద్ధమైనవి, నేలమే పాకే అన్ని క్రిములన్నీ కూడా అశుద్ధమైనవి. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈరోజు ఇవన్నీ కూడా ఏవి శుద్ధమో ఏవి అపరిశుద్ధమో తెలుసుకున్నాము. అయితే నలభై నాలుగు నుంచి నలభై ఐదు వచనాలు ఏం తెలియజేస్తుంది అంటే, ముఖ్యాంశము దేవుడు పరిశుద్ధుడు అంటున్నాడు. నేను పరిశుద్ధుడను, మీరును కూడా పరిశుద్ధులుగా ఉండాలి. ఇక్కడ నియమాలు కేవలం తినడం గురించి కాదు, దేవుని స్వభావాన్ని ప్రతిబింబించే జీవితం గురించి. మన ప్రశ్న, నా మాటలు పరిశుద్ధంగా ఉన్నాయా? నా ఆలోచనలు పరిశుద్ధంగా ఉన్నాయా? నా ప్రవర్తన పరిశుద్ధంగా ఉందా అని మనల్ని మనము ప్రశ్న వేసుకోవాలి.
ఈరోజు మనము సహవాసంలో వెళ్తూ ఉన్నాం, కానీ నేను పరిశుద్ధున్నేనా అని ఒకవేళ ప్రశ్న వేసుకుంటే మనం ఎటువంటి వారమో అందరికంటే మనకే ఎక్కువగా తెలుసు, మన ఆలోచనలు, మన ప్రవర్తన. అయితే ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలలో చూస్తూ ఉన్నప్పుడు ఈ మూడు రకాల జంతువుల్లో, అంటే జీవులలో, భూజంతువులు, నీటి జీవులు, పక్షులు, క్రిముల్లో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ప్రతి విషయము మన జీవితంలో సరైనదే కాదు. దేవుని చిత్తానికి అనుకూలంగా ఎంపిక చేసుకోవాలి. అంటే నీకు అనుకూలంగా, నీకు నచ్చినట్లుగా మనము చేస్తూ ఇది దేవునికి అనుకూలమైనదే అని మనం అనుకోవడం పొరపాటు అవుతుంది. ఏ పనిలో అయినా దేవుని చిత్తాన్ని వెతికేవారిగా ఉండాలి. అలా వెతకగలిగిన వాళ్ళు ఎవరంటే భక్తులు మాత్రమే. అయితే అపోస్తుడైన పౌలు గారు కూడా ఒక విషయం చెప్తూ ఉంటారు. ఒకటో కొరింథీ పది ఇరవై మూడులో ఏమంటారంటే, స్వరము నాకు అనుమతించబడినవే కానీ స్వరము ప్రయోజనకరము కాదు. అంటే కొన్ని సర్వము మనకి అనుమతించబడినవే కానీ అన్ని ప్రయోజనకరం కాదు. కొన్ని విషయాలు చెప్తాడు, అన్నిట్లో స్వాతంత్రం కలిగింది కానీ అన్ని చేయదగినవి కూడా కావు. కాబట్టి మన జీవితంలో ఏది ప్రయోజనమో ఏది ప్రయోజనం కాదో మనం ఆలోచన చేసుకోవాలి. తర్వాత ఇరవై నాలుగు నుంచి నలభై వచనాలు చూస్తున్నప్పుడు అశుద్ధాన్ని తాకితే ప్రభావం, తినడమే కాదు తాకినా కూడా ప్రభావమే. దీనిలో మనం ఏం అర్థం చేసుకోవాలంటే, మనం ఎవరి మధ్య తిరుగుతున్నామో, ఏ ప్రభావముతో ఏ ప్రభావాలు మన మీద పడుతున్నాయో మనం చూసుకోవాలి. ఎందుకంటే చెడ్డవారి సహవాసము మంచివారి నడవడిను చెడగొడుతూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరులారా, మన జీవితంలో మనము ఎలా ఆలోచన చేస్తూ ఉన్నాం, ఎలా జీవిస్తూ ఉన్నాం, ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాం, ఎవరితో మన జీవితంలో ముందుకు వెళుతున్నాం అనేది ఒకసారి పరిశీలన చేయండి. తర్వాత నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, పాత నిబంధన ఈ నియమాలలో బయటి శుద్ధత గురించి తెలియజేస్తే, యేసుక్రీస్తు ప్రభు వారు హృదయ శుద్ధత గురించి తెలియజేశారు.
అంటే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనాల్లో ఒక మాట చెప్తూ ఉంటాడు. బయట నుంచి లోపలికి వెళ్ళినది మనుషుణ్ణి అపవిత్రం చేయదు, హృదయంలో నుంచి వచ్చే చెడు ఆలోచనలు మనిషిని అపవిత్రం చేస్తూ ఉంటాయి. ఒక వ్యక్తి చేసే ఆలోచనలు, మాట్లాడే మాటలు, చేసే ప్రవర్తన ఎలా ఉంది, అపవిత్రంగానా పరిశుద్ధంగానా పరిశీలన చేయండి. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన సహోదరులారా, ఈరోజు మనము ఒక నిర్ణయం తీసుకోవాలి. నా జీవితంలో అశుద్ధమైన అలవాట్లు, అపవిత్రమైన అలవాట్లు ఏమున్నాయో చూసుకుని వాటిని తొలగించే ప్రయత్నం చేయండి. అవి ఏదైనా అవ్వచ్చు, మాటలు అవ్వచ్చు, ఆలోచన అవ్వచ్చు, నడవడిక అవ్వచ్చు. ఎందుకంటే మనము రహస్యముగా పాపాలు చేస్తూ పవిత్రులుగా మనము ఒక రకంగా కనపరిచినట్లయితే దేవుడు సర్వాంతర్యామి, సమస్తమును సర్వమును ఎరిగినవాడు. కాబట్టి మనము పరిశుద్ధులుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఈరోజు చాలామంది కూడా మరి ఎలా జీవిస్తున్నారా అనేది వాళ్ళకి మాత్రమే తెలుసు. ఎలా జీవించాలనేది మాత్రము దేవుడైతే తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ కొన్ని జంతువులు ఎందుకు అశుద్ధమైనవి, అపవిత్రమైనవి అంటే తిని వాటిని మరలా నెమరవేయని జంతువులు, ఆ జంతువులు మంచి ఆరోగ్య స్థితిని కలిగి ఉండదు. పొలుసులు లేనివి మంచి ఆరోగ్య స్థితిని కలిగి ఉండవు. క్రిమికీటకాలు మరి మంచి ఆరోగ్య స్థితిని కలిగి ఉండవు. దేవుడు ఎందుకు వాటిని తినవద్దు అన్నాడంటే అవి మంచి ఆరోగ్య స్థితి కలిగి ఉండదు కాబట్టి వాటిని నీవు తీసుకుంటే మీ ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి డెక్కల గలదై అంటే డెక్కలు అంటే మీరు కొన్ని జంతువులకి, ఎద్దులకి కింద పాదాల దగ్గర ఉంటాయి. అలా ఉన్నవి నెమరు వేయగలిగినవే, రెక్కలు ఉన్నవి డెక్కలు ఉన్నవి, తర్వాత పొలుసులు ఉన్నవి. ఇవైతే వాటి ఆరోగ్యము చాలా.
చక్కగా ఉంటూ ఉంటాయి. కాబట్టి వాటిని మీరు తినచ్చు. మిగతా వాటిని పట్టుకుంటే అవి నమ్మవేయలేవు కాబట్టి, అవి ఆరోగ్యవంతమే కావు కాబట్టి వాటిలో ఉండే చెడు బ్యాక్టీరియా ఆ శరీరాలకి రాకూడదు అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అంటే దేవుడు తన ప్రజలను శ్రేష్టమైన ఆహారము, పౌష్టికమైన ఆహారము, ఆరోగ్యవంతమైన ఆహారాన్ని స్వీకరించండి అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం మరొక కోణం కూడా ఆలోచన చేయాలి. తినే ఆహారానికే ఇన్ని నియమాలు దేవుడు పెట్టినప్పుడు వినే వాక్యానికి ఎన్ని నియమాలు పెట్టుంటాడు? అందరూ వాక్యము వినదగినదేనా? ప్రశ్న వేసుకోండి. ఎవరి వాక్యము మనం వినాలి అంటే దేవుని మాటలను దేవుని మాటలుగా కలిపి చెప్పేవాళ్ళ, లేదా దానిలో కలిపి చెరిపి చెప్పేవారి బా బోధలు వినాల? ఒక్కోసారి మనం యూట్యూబ్స్లో కొన్ని షార్ట్స్ చూస్తూ ఉంటాం. ప్రసంగికులు ఎప్పుడు కూడా ఎవరు చాలామంది కూడా వాక్యాన్ని కోట్ చేయరు, వారి సొంత ఆలోచనలు చెప్తూ ఉంటారు. అలాగే ఈరోజు మనము వాటినే ఇంట్రెస్ట్గా వింటూ ఉంటాం. కానీ ఈరోజు మనము దేవుని మాటలు ప్రకటించే వారి మాటలనే, వారి ఆలోచనలు చెప్పే మాటలు కాదు, కానీ దేవుని మాటలు చెప్పే వారి విషయాలనే మనం శ్రద్ధగా వినేవారిగా, అటువంటి శ్రేష్టమైన ఆహారం మనం తినేవారిగా, దేవునికి విధేయుడుగాను, పరిశుద్ధులుగాను, ప్రత్యేకింపబడిన వారిగాను మనం జీవించాలి. కానీ మనము దేవుడు అనుమతించని వాటి జోలికి వెళ్ళి మన నోటి మాటల ద్వారా, మన హృదయపు ఆలోచనల ద్వారా మన పరిధులు ఎక్కడ వరకు ఉన్నాయి, మన హద్దులు ఎక్కడ వరకు ఉన్నాయో ప్రతి విషయంలో గ్రహించి మన జీవితంలో ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటూ, ఇంతవరకు ఓపికగా ఉన్న మీ అందరికీ కూడా ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ, మరి ఆరోగ్యమైన ఆహారాన్ని, ఆరోగ్యమైన సహవాసాన్ని, ఆరోగ్యమైన బోధను దేవుడు మనకిస్తూ ఉన్నాడు. దానినే మనం స్వీకరించవలసిందిగా కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.